అందరికీ నమస్తే అండి. నా పేరు అనిల్ కేతా. JanaGalam ప్రేక్షకులకు స్వాగతం. Pawan Kalyan గారు హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించి చాలా పెద్ద వివాదం గడిచిన కొద్ది రోజులుగా జరగడం అనేది అందరం కూడా అబ్జర్వ్ చేసామండి. ఆ వివాదం తర్వాత JanaSena పార్టీ రాజకీయంగా కొన్ని అంశాలను ఖచ్చితంగా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ JanaSena పార్టీ వేరు, Pawan Kalyan గారి సినీ ప్రయాణం వేరు అనే విషయాన్ని రియలైజ్ కాకపోతే రానున్న రోజుల్లో అది రాజకీయంగా చాలా చిక్కులు తెచ్చే ప్రమాదం పొంచి ఉన్నది. ఎందుకంటే చాలా సందర్భాల్లో మనం చూస్తున్నాం, పార్టీ వేదికల మీద సినిమా ప్రకటనలకు సంబంధించినటువంటి అంశాలు కనిపిస్తూ ఉన్నాయి. సినిమా వేదికల మీద రాజకీయపరమైనటువంటి కామెంట్స్ను కూడా వింటూ ఉన్నాం. ఇది ఏ మాత్రం కూడా ప్రజలు యాక్సెప్ట్ చేయలేనటువంటిది. ఓకే, గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో పార్టీ వేరు సినిమా వేరు అని ప్రస్తావించే పరిస్థితి లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి నియంతృత్వ పోకడల నడుమ ఖచ్చితంగా ప్రజల పక్షాన మాట్లాడే గొంతుకలు కావాలి కాబట్టి ఆ రోజుల్లో ప్రజలు చాలా విషయాల్ని యాక్సెప్ట్ చేశారు. కానీ ప్రస్తుతం పరిస్థితి మారింది. ఇవాళ కూటమిలో భాగస్వామిగా JanaSena పార్టీ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా Pawan Kalyan గారు కొనసాగుతున్నారు. ఇటువంటి తరుణంలో సినిమాలను రాజకీయాలను కలగాపులగం చేసి వివాదాల్లో చిక్కుకోవడం అనేది ఏమాత్రం శ్రేయస్కరం కాదనిపిస్తుంది. దీనికి సంబంధించినటువంటి ఒక ఉదాహరణ Atti Satyanarayana, అనుశ్రీ సత్యనారాయణ అంటారు. ఆయన ఎగ్జిబిటర్గా ఉన్నారు. తూర్పుగోదావరి జిల్లాలో చాలా థియేటర్స్ ఆయనకున్నాయి. మరోవైపు రాజకీయ పార్టీలో JanaSena పార్టీలో కూడా ఆయన క్రియాశీలంగా కొనసాగుతూ ఉన్నారు. ఆయన్ని సస్పెండ్ చేస్తూ JanaSena పార్టీ ఒక ప్రకటన చేసింది మొన్న ఇరవై ఏడవ తేదీన. అంతకు ఒకరోజు ముందు దిల్ రాజు ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కామెంట్స్ చేశారు. తూర్పుగోదావరి జిల్లాకు చెందిన డిస్ట్రిబ్యూటర్, అక్కడ ఆయన ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఆయన ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీన ఈ థియేటర్స్ బంద్కి సంబంధించినటువంటి ఒక ప్రకటన చేశారు. అక్కడి నుంచి వివాదం మొదలైంది. వాళ్ళు మమ్మల్ని అడుగుతారేంటి అన్నట్లు దిల్ రాజు మాట్లాడారు. దాని మీద ఇమీడియట్గా నెక్స్ట్ డే JanaSena పార్టీ నుంచి ఈ విధమైనటువంటి రియాక్షన్ మనం చూసాం. ఇది ఏమాత్రం కూడా యాక్సెప్టెడ్ కాదు. ఖచ్చితంగా Pawan Kalyan గారు JanaSena పార్టీ ఈ నిర్ణయాన్ని చాలా తీవ్రంగా రివ్యూ చేసుకోవాలి. లేనట్లయితే రానున్న రోజుల్లో ఆ పార్టీ మీద విశ్వాసం ముఖ్యంగా పార్టీ కార్యకర్తల్లో కూడా చెదిరిపోయే ప్రమాదం పొంచి ఉంది. ఎందుకంటే వాళ్ళ ఒక నాయకుడిగా Atti Satyanarayana అనే వ్యక్తి ఆ ప్రాంతంలో కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాజకీయాలు చేశారు. తన స్వార్జితం, తన కష్టంతో సంపాదించినటువంటి సొమ్ముని JanaSena పార్టీకి ఖర్చు పెట్టారు. JanaSena పార్టీ ఏ రోజు కూడా వాళ్ళకి ఫండింగ్ చేయలేదు. అక్కడ ఆయన వ్యాపారం వేరు, వ్యాపారపరంగా ఆయనకు ఉన్నటువంటి ఇబ్బందులు, నిజంగా ఎగ్జిబిటర్గా ఆయన ఆ విధంగా మాట్లాడి ఉన్నప్పటికీ అది ఒక వ్యాపార కోణం, ఒక వ్యాపారవేత్తగా ఆయన మాట్లాడినటువంటి విషయానికి ఇవాళ రాజకీయ పార్టీలో ఏ విధంగా వేటు వేస్తారు? JanaSena పార్టీకి ఆయన ఎగ్జిబిటర్గా ఉన్నదానికి లింక్ ఏంటి? JanaSena పార్టీలో ఆయన ప్రజాసేవ లేదా ఆయనలో నాయకత్వ లక్షణాలు చూసి తీసుకున్నారా, లేదంటే ఆయన సినీ ఎగ్జిబిటర్ కాబట్టి ఆయన తీసుకొచ్చి JanaSena పార్టీలో పెట్టుకున్నారా? ఇలాంటి ప్రశ్నలు ఉత్పన్నమైనప్పుడు ఏ విధంగా సమాధానం చెప్పుకోగలుగుతారు?
ఖచ్చితంగా Atti Satyanarayana విషయంలో JanaSena పార్టీ స్పందించినటువంటి తీరు, ఆయన మీద వచ్చినటువంటి ఆరోపణలు కూడా సత్యమా అసత్యమా అనేది కూడా ఆయనే నిరూపించుకోవాలంట. దానికి సంబంధించి కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ కమిటీ నుంచి ఒక ప్రకటన కూడా చేశారు. ఇది ఎక్కడ విచిత్రమో విడ్డూరమో ఎవరికి అర్థం కావట్లేదు. ఎందుకంటే కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ చేయాల్సినటువంటి కమిటీ అందులో అసత్యం ఏది సత్యం ఏది అనేది వాళ్ళు నిరూపితం చేయాలి. కానీ Atti Satyanarayana తనకు తానే ఏ విధంగా సత్యమో అసత్యమో నిరూపించుకునే ప్రయత్నం చేస్తారు? అసలు Atti Satyanarayana ఈ విషయాన్ని ఎందుకు నిరూపించుకోవాలి? ఒక రాజకీయ పార్టీకి ఆయన ఏ విధంగా జవాబుదారీ అవుతాడు? ఒక ఎగ్జిబిటర్గా ఆయన తీసుకునేటువంటి నిర్ణయాలు అనేవి ఆయన వ్యాపారం, ఆయన వ్యక్తిగతం. అటువంటి వాటిని రాజకీయ ప్రయోజనాలకు ఏ విధంగా ఆపాదిస్తారనేది కూడా ఖచ్చితంగా ఇక్కడ ప్రతి ఒక్కరూ గమనించాల్సినటువంటి అంశం. ఏదేమైనప్పటికీ JanaSena పార్టీ విధానాల్లో ఖచ్చితంగా ఈ సినీ వాసనలు పోనట్లయితే, సినీ పోకడలు అనేవి తగ్గించుకోకపోతే ఖచ్చితంగా పార్టీకి మాత్రం దీర్ఘకాలంలో రాజకీయంగా చాలా నష్టం జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇది అనేక సందర్భాల్లో మనం గమనిస్తున్నాం. కానీ ఇటీవల కాలంలో జరిగిన ఈ వివాదం తర్వాత ముఖ్యంగా ఏప్రిల్ పంతొమ్మిదిన అప్పటికి హరిహర వీరమల్లుకు సంబంధించి ఆ రిలీజ్కి సంబంధించి ఏ విధమైనటువంటి ప్రకటన లేదు. ఒక ఎగ్జిబిటర్గా ఆయన అనేక థియేటర్స్ నిర్వహిస్తున్నాడు, ఆయనకి ఓన్గా ఉన్నాయి కాబట్టి ఆయన దాని మీద అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి ఆయన ప్రెజర్ ఇవ్వాల్సినటువంటి అవసరం డిస్ట్రిబ్యూటర్స్ మీద ఉంటుంది. కాబట్టి దాని మీద ఏదైనా కామెంట్ చేస్తే చేసి ఉండొచ్చు డిస్ట్రిబ్యూటర్స్ అండ్ ప్రొడ్యూసర్స్ని ఉద్దేశించి. కానీ ఇవాళ దాన్ని ఆయన రాజకీయ జీవితానికి ఆపాదించి ఆయనపై వేటు వేసినటువంటి తీరు అయితే మాత్రం ఖచ్చితంగా JanaSena పార్టీలో రాజకీయానికి సినిమాలకు తేడా తెలియని విధంగా అక్కడ ఉన్నటువంటి కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ కమిటీ కావచ్చు లేదా ఇతర నాయకులు కావచ్చు వ్యవహరిస్తున్నారనే విషయాన్ని చాలా స్పష్టంగా ప్రజల ముందు ఉంచుతోంది. Thank you.